హాయ్ అండి, ఏంటివి అని చూస్తున్నారా? ఇవి తెలవపిండితో పెట్టిన వడియాలండి. నువ్వులు ఆడించుకున్న తర్వాత ఆయిల్తో పాటు మనకి తెలవపిండి కూడా వస్తుందండి. సో ఆ తెలవపిండితో పెట్టిన వడియాలనండి. అప్పట్లోనే మన అమ్మమ్మలు నాన్నమ్మలు ఎక్కువగా ఈ తెలవపిండితోటి వడియాలు పెట్టుకొని నిల్వ ఉంచుకొని మరీ తినేవాళ్ళు. ప్రజెంట్ మన జనరేషన్కి వచ్చేసరికి ఇవి ఏమిటో కూడా ఎవ్వరికీ తెలియదండి. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఈరోజు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒకరోజు ముందు తెలవపిండిని అయితే నీటిలో వేసి నానబెట్టేసుకోవాలండి. అలా నానబెట్టుకున్న తర్వాత రోజు ఒక క్లాత్లో వేసుకొని వాటర్ మొత్తము వడకెట్టేసుకోవాలి. తర్వాత ఇలా ఒక పాత్రలోకి తీసుకొని తగినంత సాల్టు, అలాగే ఎండుమిరపకాయల పొడి, తగినంత వామును వేసుకొని బాగా కలిపేసుకోండి. వాము అయితే కొంచెం చూసుకొని వేసుకోండి, అగరొచ్చేస్తుందండి ఎక్కువైతే. తర్వాత వెల్లుల్లిపాయలు ఇలా దంచేసుకొని అవి కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా అయితే ఇలా మొత్తం కలిపేసుకోండి. నేను కూడా ఫస్ట్ టైం అండి చూస్తున్నాను. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఈ వడియాలు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు తెలియదండి. సో అందుకోసమే మీకు చూపించాలని చెప్పి ఇలా వీడియో అయితే చేస్తున్నాను. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత చేతిలోకి చిన్న ముద్దనైతే తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే మన వడియంలాగా అయితే వస్తుందండి. చేతితోటి రాకపోతే ఇలా ఆకుపైన కూడా వేసుకొని చేసుకోవచ్చండి. నాకైతే చేతితో కన్నా ఆకుపైన ఈజీగా వచ్చిందండి. ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకొని మంచం పైన కానీ డాబా పైన కానీ ఒక క్లాత్ పైన వేసేసుకొని 2-3 రోజులు ఎండలో బాగా ఎండబెట్టేసుకుంటే మనకి వడియాలు అయితే రెడీ అయిపోతాయండి. ఎండబెట్టుకున్న వడియాలే కాదండి, ఇలా పచ్చి ముద్దను కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. సో పచ్చి ముద్ద అయితే ఒక వారం కన్నా ఎక్కువ నిల్వ ఉండదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. తెలవపిండి ఉన్నప్పుడు ఒకసారి ఇలా వడియాలు పెట్టండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.